Joy University, best emerging university in South India. For admissions, contact.
Bikini.
మ్మ్. కొంచెం పెద్దగైనట్లేదు. మ్మ్. ఒకసారి నువ్వు వేసుకొని చూపించు. Let's see how they look. Oh, I appreciate it. She skirt like me.
ఆ నాకుడేంటే, ఆ తాగుడేంటే?
అదివ్వు అది. ఆ డైరెక్టర్ గాన్ని ఆ డైరెక్టర్ గాన్ని ఏం చెయ్యాలంటే
Okay okay cool cool okay, ముందేమైందో చెప్పు.
నన్ను నన్ను బికినీ వేసుకొని చూపించమంటాడా వాడు? Bloody senseless fellow. ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో ఒక్క హిట్ ఇచ్చాడు అంతే. ఇండస్ట్రీకి ఐరన్ లెగ్గున్న అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు.
అయితే ఈ సినిమా కూడా మానేసావా? ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే. ఆ భార్గవ్ గాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సొస్తుంది.
ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి. అందరి ముందు వదిలిపెడతారు.
మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే?
ఏమైంది?
బ్రేకప్.
అదేంటి హ్యాండ్సమ్లో సిక్స్ ప్యాక్లో వీరుడు ధీరుడు అన్నావు?
బోర్ కొట్టుంటుంది.
ఏ బోర్ కొట్టడానికి వాడేదైనా చేస్తేనేగా.
చి చి చి.
పా, కనీసం కనీసం ముద్దు పెట్టడానికి కూడా రాదు వాడికి. ఛే, జఫాగాడు. ఒక అమ్మాయి ముద్దు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు, ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు. వీడంటే జాంకాయలాగా ఇక్కడ పెడతాడు. ఛే,
మరి రఘురామ్ గాడు అన్నీ బానే పెడతాడు, సెట్ అయిపోతాడన్నా.
ఆడు జాంకాయ టూ పాయింట్ ఓ. వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు.
మురళీగాడు?
మురళీగాడు వాడు చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే. అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా, తిన్నావా, బుజ్జి తుజ్జి బంగారు కుంగారు అని కుక్కని పిలిచినట్టు పిలుస్తూ ఉంటాడు. అండ్ ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నావు, ఏ కలర్ వేసుకున్నావు, ఏ డ్రెస్ వేసుకున్నావు, ఏ కలర్ వేసుకున్నావు, అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ పించ్ అంటాడు. ఛే, వాడు మాటలు తప్ప చేతలు రావు. అందుకే బ్రేకప్ చెప్పేసా.
చేతలు అంటే?
శ్రీనుగాడు చేద్దాం చేద్దామంటాడే అది.
ఆ! ఛీ! ఛీ! అ అవును. అ అలా చేస్తే ఏమవుద్ది?
అది
ఇప్పుడేమైంది?
చెవిలో దూల తీరింది.
అది అంతే.
ఓహో!
సడన్గా లొకేషన్ చేంజ్ ఏంటే? ఇంట్లోనే తాగేవాళ్ళం కదా.
నాకిలా ఓపెన్గా తాగితేనే కిక్కబ్బా.
యెస్! తొందరగా బీర్ ఓపెన్ చేయటమే. ఇటివ్వు.
ఆయన బియర్ బియర్కి చియర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా. ఇప్పుడు దాకా ఎన్ని తాగా.
జానమన్, ఎవ్రీ మూమెంట్ ఒక ఫ్రెష్ బిగినింగ్లా ఉండాలి.
అవునవును. అమ్మాయిలం కదా! ఎన్నిసార్లయితే అన్నిసార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి. ఆ! అస్ ఓహ్!
Hey, good morning.
Good morning.
ఎక్కడికి వెళ్తున్నాం పాప?
గోవా వెళ్తున్నాం పాప.
What? గోవానా?
గోవానా?
ఇంకో టూ అవర్స్లో గోవాలో ఉంటాం.
ఏ ముందే చెప్పుండొచ్చు కదా.
నేను చెప్పా, ఒకసారి ఫ్లాష్ కట్ వేసుకో. హలో, Matter చెప్పా.
Hey Dhanya, WhatsApp. హే, నా పెళ్ళి.
అయితే వాట్సాప్లో విషెస్ పంపిస్తా, పడాయి.
ఏ ధన్య, నా పెళ్ళికి రావా ఏంటి?
ఏ పెళ్ళిలో ఏముంది, బొక్కలో ఎంజాయ్మెంట్.
డెస్టినేషన్ వెడ్డింగే గోవాలో ప్లాన్ చేసాం.
గోవానా? ఓసే పిడత మొహల్లారా, మన గోవా వెళ్తున్నాం.
సరే,
ఆహాహా! అలా చెప్పావా?
అలా చెప్పావా?
ఎస్,
ముందే చెప్తే కనీసం బట్టలైనా తెచ్చుకునే వాళ్ళం కదా.
హ్మ్.
మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవా ఏంటి?
What the phone? My god! ఇన్ని మెసేజెస్ ఏంటే? ఓహ్! వినండ్రా బాబు, నాకు పిచ్చా.
ఏంటి అంత షాక్ అవుతున్నా?
వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు. చంపేయాలి వాణ్ణి. నీ అబ్బా,
<laughs> హలో
రే దొంగనా కొడుకా, నీ గువ్వలాంటి మొహానికి కుంపటి పెట్టా. నువ్వు నీ కాకిరెట్ట మొహం, పీనుగ పింజారి వెదవా. అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? అసలు ఇది ఛానల్ అనుకుంటున్నావా, బ్రోతల్ హౌస్ అనుకుంటున్నావా?
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావు? నేను నీ బాస్ని.
బాసా నా బొంగ గింజనా కొడుకా, నువ్వు నీ గేదె మొహం.
Relax, cool, breathe in.
Oh my God Tridha, I have lost it man.
Okay okay, cool, good job baby. ఈ బాధలో బియర్ తాగు చెప్తా. కానీ కానీ ఓకే ఓకే, లైట్ తీసుకో. Breathe in, breathe out.
వాడేనేమో.
భయపడకు, నీ వెనకాల నేనున్నా. ఎత్తు ఇంకో రౌండ్ ఏయ్, నేను చెప్తా.
హలో,
అమ్మా బాగున్నావా? అమ్మా కోమలుందా పక్కన?
వన్ సెకండ్ సార్, ఒక్క నిమిషం సార్. నీ ఫోన్ ఏదే?
స్విచ్ ఆఫ్ అయిందే.
నీకే ఫోన్. మాట్లాడు మాట్లాడు.
హలో,
ఏంటే పిత్త పరుగు మొహందానా? ఏమైనా ఫ్యాషన్ డిజైనర్ వా? నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్. అసలు ఏమనుకుంటున్నావే నువ్వు? సొర కోసినట్టు కోస్తా తెలుసా? ఎద మోకను ఎదవాటం నీతిను ఎద ఫ్యాషన్ అంట ఫ్యాషను.
ఆ డైరెక్టర్ గాడే
ఏం చేసావే అలా తిడుతున్నాడు?
రాత్రి ఫ్రస్ట్రేషన్లో వాడి ఫేస్కి బికినీ బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్లో పోస్ట్ చేసేసా.
గుడ్.
పిచ్చా నీకేమైనా?
అయ్యా బాబోయ్, వాడి పైత్యం నీకు తెలీదు. వాడుక పెద్ద టార్చర్ నమ్మో.
ఓ ఓ
మట్టిగాడు మట్టిగాడు. ఏ నువ్వు ఆ ఫోన్ పక్కన పెట్టవే బాబు, ఇప్పటికే తొంభై తొమ్మిది సార్లు చేశాడు డీకే బోస్ గాడు. ఏ నువ్వు కారు ఆపే బాబు.
ఎందుకే?
ఎన్ని బిర్లు తాగినా ఏమో బ్లాడర్ పగిలిపోతుంది ఇక్కడ.
ఏహే, ఏదో ఒక హోటల్ దగ్గర ఆప్తా.
హే చిచి, అలాంటి అలవాట్లు మా ఇంట వెంట లేవు. నువ్వు ఆపు.
ఏహే, అయినా టాయిలెట్ లేకుండా ఎలానే?
ఆపితే ఎలాగో చూపిస్తా.
ఛీ, సిగ్గులేదు.
అబాబాబాబా, దీనికి కూడా సిగ్గు. నువ్వు ఆపే బాబు.
ఛీ,
ఏ ఇదిగో నువ్వు ఆపుతావా, నిన్ను కారులో పోసేస్తా చెప్తున్నా.
ఓ ఛీ!
వచ్చేస్తుంది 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 వచ్చేస్తుంది.
ఎవరికి ఫోను?
చెప్తా చెప్తా,
చెప్పొచ్చు కదా.
నీ కూడా అంత అర్జెంట్ ఉంటే వెళ్ళిరాపో.
ఎందుకు ఆపావే?
సడన్గా ఏమైంది? ఎందుకు ఆపావ్? మేడం తాత
అటు చూడు.
సిద్ధి,
హాయ్.
ఇదేంటి ఇక్కడ?
Hey!
What the heck are you doing here, bro? ఏంటి Sudden
Hi Danny.
Siddhi.
surprise?
Danny phone చేసింది కాబట్టి సడన్ ఎంట్రీ ఇచ్చా.
అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే.
నేను చెప్పలా? సూపర్ మజ్జి. ఏయ్, సిద్ధి కూడా వస్తుంది.
సరే, ఇది కూడా అలాగే చెప్పావా?
ఇది కూడా అలాగే చెప్పావా?
గాయ్స్, ఈ లగేజ్ పైన పెట్టేసేయండి please.
Sure madam.
Thank you.
ఆ సూట్ కేసు అంటే అంతుంది, పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి?
Danny, tour అంటే అన్నీ పెట్టుకోవాలి కదా. Swim wear, cosmetics, makeup, toiletries, pads.
పదా వెళ్దాం.
Danny Danny Danny, పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం, ఒక సెల్ఫీ అయినా.
దానికంతా అడగాల్సిన అవసరం లేదు పాప. చలో చలో చలో. Goa Goa.
Goa.
అయ్యా,
One more one more.
ఎచి ఆపు. నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు. ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు. ఈ మహాతల్లేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురానివ్వలేదు.
ఇది తెచ్చిందిగా కేజీలు కేజీలు.
మమ్మీ, నా డ్రెస్సెస్.
చంపేస్తా నిన్ను.
డానీ, ఇది నీ చెల్లి ఫోనా నీదా?
అదే
నీ చెల్లి టూర్ పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి?
ఇది పెద్ద మిస్ అనుమానం. సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ని సింక్ చేసుకుంటుంది. అవును, నీ పతిదేవుడు బాగా చూసుకుంటున్నాడా నిన్ను?
టైం టు టైం ఇంటికి వస్తున్నాడా?
టైంకి పెడుతున్నాడా?
అదే నీ టైంకి అన్నీ ఇస్తున్నాడా అని.
కనీసం టైంకి బెడ్ మీదైనా.
ఏహే ఆపు.
Time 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 ఏంటి టైము? ప్రతి దానికి టైంతోనే లింక్ పెడుతూ ఉంటారా?
అదేంటే, నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్నా ప్రాణమిస్తాడు, పెళ్లి చూపుల్లో టైమ్ is precious అన్నాడని పెళ్లి చేసుకున్నావు.
ఇంకా ఆపకపోతే నీకు పగలు కొడతా. ఏ
Time to sleep.
Shyam, please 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 please.
Time's up.
అబ్బా, ఇంకా ప్యాకప్ అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి?
నా టైం టేబుల్లో నేను ఫిక్స్ అయిన టైం టూ మినిట్సే, అది అయిపోయింది.
అరే Listen, రేపు క్యాంప్కి వెళ్తున్నారు కదా, జస్ట్ ఫైవ్ మినిట్స్.
I'm done. ఫైవ్ మినిట్సా? No way. Time అంటే టైమే, టైం టేబుల్ అంటే టైం టేబులే. Time is precious, time is valuable.
ఇక్కడ కూడానా?
ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే. ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పార్టు నా మాట వినదు. అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఓకే, ఏం పర్లేదు.
చాలా పాపం శ్యామ్.
రేపు పొద్దున్నే నేను క్యాంప్కి వెళ్ళాలి, ఫ్లైట్ ఉంది. నెక్స్ట్ షెడ్యూల్లో చూసుకుందాంలే.
పంక్చువాలిటీ పీక్స్లో ఉంటే మరి ఇంత ఘోరంగానా? అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది.
అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో ఫుల్ ఫ్లెజ్డ్గా చేద్దాం అనుకుంటున్నా.
మాతోనా?
మాతోనా?
చీ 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 చీ, మీతో కాదు.
అదే కదా.
Okay, Goa.
నమస్తే.
Thank you. Three four yo. Hello మేఘ్నా, ఎక్కడున్నావే బాబు? మేము హోటల్కి వచ్చేసాం.
హే, సారీ సారీ సారీ, నేను అర్జెంటుగా వేరే పని నుండి బయటకు వచ్చేసాను. You don't worry, మీకు రూమ్స్ బుక్ చేశాను. మీరు ఫ్రెష్ అవుతూ ఉండండి, నేను వచ్చి మళ్ళీ జాయిన్ అవుతాను.
అయితే నువ్వు రావట్లేదా ఇప్పుడు?
కనీసం రూమ్స్ అయినా బుక్ చేసావు, thank you.
Hey, it's nice నా?
Bye. త్రిదా, తగులుకోవాణ్ణి.
Ma'am.
I'm looking for reservation. It's under name of మేఘ్నా.
Okay, just minute.
ఏ ఎక్కడికే?
One minute.
Komali ఏం మాట్లాడుతుంది?
అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది.
రియలీ?
మరి నాకేం తెలుసు.
వహాపే?
हाँ హాజీ.
ఓకే, అచ్చా, thank you.
Welcome.
వస్తుందిగా, దాన్ని అడుగు.
ఏ ఏం అడుగుతున్నావు?
గోవాలో బీచ్లు పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయా అని అడిగాను.
The హెల్, దీనికి జీ బల్బ్ బాగా ఎక్కువైంది.
Excuse me ma'am,
తీసుకోవే.
Yeah
you have reservation but the check in time is two P M.
Time time గురించి మాట్లాడొద్దని చెప్పు.
ఏ
ఏ నువ్వు ఆగవే. అంటే ఏంటిప్పుడు రెండు గంటలు వెయిట్ చేయమంటావా? No way, we need the rooms right now. We have reservation.
Sorry ma'am.
నీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా. రెండు గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమైనా కాలిపోతుందా?
Sorry ma'am, you'll have to wait.
నీ ఎక్స్ప్రెషన్ మార్చు, మళ్ళీ అదే కుత్త కుత్తా. ఇదే మా హైదరాబాద్ అనుకో, నిన్ను నరికి పోగలు పెట్టి చంపేసేదాన్ని.
We can't break the rules ma'am. Sorry for the inconvenience. Please try to understand.
Goa కాబట్టి బ్రతికిపోయావురా బట్టే బాసాలే. నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? సిగ్గులేని సచ్చినోడా, బట్టే కోసి చంపే.
Ma'am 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 please relax relax relax. I'm the manager of this hotel. What happen what happen?
అది
Cool ma'am.
Check in twelve o'clock అంట.
Okay ma'am.
రెండు గంటలు మేము ఎక్కడ దుబ్బించుకోవాలి?
ఓ తెలుగా మ్యామ్, ఒక్క నిమిషం ma'am, I'll check it, please wait. Do they have reservation?
Yes sir.
Check immediately.
Sir, I have already told them that the check in time is two P M.
మళ్ళీ టైం గురించి మాట్లాడుతున్నాడు.
ఏ నువ్వు ఆగవే,
Ma'am please ma'am please, ఒక్క నిమిషం ఆగండి, నేను చెక్ చేస్తాను. మ్యామ్ I'm really sorry, మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు. మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను.
ఏదో ఒకటి చేయండి, లేకపోతే ఇది heroine ఎలా ఉంది.
Sure ma'am, yeah sure ma'am.
ఆగు.
Jack.
Rose.
My dream girl.
Jack.
ఎలబాయ్.
Ma'am two minutes ఇక్కడ వెయిట్ చేయండి, బాయ్ వస్తాడు.
Okay thanks.
Jack.
అబ్బా వీడో crack. Rose, you take rest, I'm here back. Oh no no, వీడు ఏంటి?
Sorry for the inconvenience ma'am, please don't mind. ఎంత టైం అయిందిరా నువ్వు వెళ్ళి?
I hate time and timings.
ముందు వీళ్ళని వన్ వన్ సిక్స్లో డ్రాప్ చేసిరా, చెప్తా నీ పని.
ఎవరిని? Hi, I'm Jack, hero of Titanic. I take this luggage miss.
Miss
Miss ఏంటిరా మిస్? అది ఎప్పుడో ఇంకొకటి మిస్సెస్ అయిపోయింది.
Oh oh God, what the James Cameron of Titanic. Long gap, no settlement, again villain. Oh, it's breaking ship. Oh, cool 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 Jack.
Wow, beautiful.
Wow, నా డిజైన్స్.
Rose.
రే రోజ్ ఏంటిరా రోజ్? మేడం అని పిలవలేవా?
పోనీలేవే, పిలవని. ఇప్పుడేమైంది?
అర్థమైందా వే? రోజ్, నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్, ప్యాడ్, పెన్సిల్, ఎరేజర్ కూడా తెచ్చుకుంటా.
రే ఎందుకు?
పడుకోబెట్టి వేయడానికి.
వాట్?
బొమ్మ. అమ్మా
నువ్వు ఇప్పటికిప్పుడు బయటికి పద, నడు పో బయటికి.
నీ పిచ్చి డ్రై ఫ్రూట్.
నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడంటే కొట్టానంటేనా?
షూ బా, నువ్వు ఆగవే, ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం, ఓకేనా? బాయ్.
సిగ్గులేదు, పోరా నువ్వు.
ఒక two three hours relax.
I need bath tub.